తిరుపతి జిల్లా వాకాడు మండలం ఆర్టీసీ డిపో ఎదుట నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ గత నెలలో ఎర్ర బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపినప్పటికీ వాకాడు మండల డిపో మేనేజర్ ఎం చిన్న పెంచలయ్య ఎటువంటి స్పందన లేదన్నారు. డిపో మేనేజర్ వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల సంఖ్య తగ్గిందన్నారు. ఉన్న బస్సులు కూడా సక్రమంగా తిప్పకుండా గత కొన్ని రోజుల నుంచి వాకాడు ఆర్టీసీ డిపోను నష్టాల ఊబిలోకి దింపుతున్నారని, డిపో మేనేజర్ వాకాడు డిపోని నాశనం చేయడానికి వచ్చారని మండిపడ్డారు. ఈ మేనేజర్ కారణంగా డిపోలకు లక్షల రూపాయలు నష్టం వాటిల్లుతుందన్నారు. డిపో మేనేజర్ నియంతలా వ్యవహరిస్తున్నారన్నారు. వెంటనే ఆయన మొండి వైఖరి విడనాడాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో National Mazdoor Union depot secretary Chandraiah, president Sampath, joint secretary Polaiah, working president Anil, ప్రచార కార్యదర్శి ప్రశాంత్, యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఆ లీవ్ ఎందుకు ఇస్తారు? అతను డ్యూటీకి వచ్చాడు, డ్యూటీకి వచ్చినా కూడా అతను మీరేమంటున్నారు, మీరైతే ఇక్కడికి వస్తే మటుకు ఇక్కడ మాకు డ్యూటీ లేవా, మాకు ఖాళీగా ఉంది, మీరు లీవ్ తీసుకొని వెళ్ళిపోండి అంటున్నారు. ఈ వైఖరిని కూడా మానుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రధానంగా గ్యారేజీలో కానైతే ఇప్పుడున్నటువంటి టూల్స్ ని సప్లై చేయాలా. అదేవిధంగా గ్యారేజ్లో ఉన్నటువంటి గుంటలు వానాకాలం వస్తే చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఒకసారి వానాకాలంలో వస్తే డ్యూటీ చేయాలంటే నరక యాతన, బస్సులు గుంటల్లో అటు ఇటు ఊగుతూ పోతూ నీళ్లు. మీరు రొటేషన్ ప్రకారంగా చెప్పండి అని అంటే
మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ అమలు చేయాలి. 1/19 సర్క్యులర్ ని అమలు చేయాలి. 1/19 సర్క్యులర్ ని మహిళలకి నెలలో 3 రోజులు తప్పనిసరిగా ఇవ్వాలి. మహిళలకి 3 రోజులు లీవుగా ఇవ్వాలి. నెలలో మహిళలకి 3 రోజులు సెలవు తప్పనిసరిగా ఇవ్వాలి. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్. అనారోగ్యంతో బాధపడే కండక్టర్ డ్రైవర్ కి నెల్లూరు హాస్పిటల్కి డైరెక్షన్ లెటర్లు ఇవ్వాలి, వెంటనే ఇవ్వాలి. నెల్లూరు హాస్పిటల్కి బాగలేని కండక్టర్ డ్రైవర్లని వెంటనే డైరెక్ట్ చేయాలి. మొండి వైఖరి నశించాలి. డిఎం మొండి వైఖరి నశించాలి, నశించాలి. డిఎం మొండి వైఖరి నశించాలి. డిఎం మొండి వైఖరి. మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ వర్ధిల్లాలి. శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. రమణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీనివాసరావు గారి నాయకత్వం. డిఎం మొండి వైఖరి, డిఎం మొండి వైఖరి, డిఎం మొండి వైఖరి. 281 బుకింగ్ ఆయన నిరంకుశ మనస్తత్వం విడనాడాలి. 281 బుకింగ్ ఆయన నిరంకుశ పాలన విడనాడాలి. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్.
నెలలో 16, 17 తేదీల్లో ఎర్ర బ్యాడ్జీలు ధరించి మన నిరసన కార్యక్రమాన్ని డిఎం గారికి తెలియజేయగా అంటి అంటనట్టు ముట్టి ముట్టనట్టు ఆయన వ్యవహార శైలిలో ఆయన అట్లే ఉన్నాడు. మొన్న శుక్రవారం రోజు కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని 3, 4 గేటు ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని కమిటీ మొత్తం తీర్మానించిన తర్వాత డిఎం గారికి మెమరాండం ఇవ్వడం, ఆ మెమరాండం ఇచ్చినా కానీ ఆయన ఏమీ స్పందన లేకుండా ఉండటం. నవంబరు 4వ తేదీ ఈ డిపోకి డిఎం గారు జాయిన్ అయినాడు. ఆ రోజు నుంచి కోట బస్టాండ్ ఎట్టుంటుందో తెలియదు. ఈ వాకాడు డిపోలో ఉండినా కోట బస్టాండే గుండెకాయ లాంటిది. కోట బస్టాండ్లో ఏ బస్సు తిరుగుతుంది, ఏ పల్లికి బస్సు లేదు, ఏ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు. గతంలో 80, 90, 94లో ఈ డిపో ఓపెన్ చేసిన రోజు నుంచి ప్రతి డిఎం వచ్చిన వాళ్ళు కోట బస్టాండ్ చూసుకొని నా వాకాడుకు వచ్చి ఆఫీసులో ఉండే పనులన్నీ, కార్మికుల సమస్యలు ఏమైనా ఉంటే తీర్చే క్రమమును విడనాడి నేరుగా వస్తాడు. సెక్యూరిటీ గార్డు కాడ కూర్చుంటాడు. ఆయన కార్యకలాపాలన్నీ చూసుకున్న తర్వాత ఏదన్నా మేము మీటింగ్ ఉంది సార్ మీతో మాట్లాడాలంటే సరే పాయింట్ ఆఫీస్కి వస్తానని చెప్పి చెప్తాడు. కానీ ఆ సెక్యూరిటీ ఆఫీస్ నుంచి మాత్రం విడనాడు. అదేదనంటే గ్యారేజ్లో పోయి కూర్చుంటాడు, అంతకంటే ఇంకేమనడు. ఎవరిని కూడా ఆయన వచ్చిన తర్వాత నెల్లూరుకి కడప బస్సులు ఉన్నాయి, కడప బస్సులు ఎత్తిచ్చేసినాడు. పొద్దుటూరు ఉండింది, దాన్ని ఎత్తిచ్చేసినాడు. ఆ జనవరి ఫిబ్రవరి నెలలో దగ్గరదాపు 10 లక్షలు 15 లక్షలు లాస్ అయింది ఈ డిపో. ఇప్పుడు మేము ఒక 4 రోజుల నుంచి మా డ్యూటీలు మేము చేసుకుంటా డ్యూటీలకు పోకుంటుంటే 5 బస్సులు 6 బస్సులు పీపీసీల పేరుతో ఎక్స్ప్రెస్లు ఆపేసి ఆ ఎక్స్ప్రెస్లకి రోజుకి 1,25,000 రమారమి సరాసరి నేసుకున్నా కానీ ఈ వారం రోజుల నుంచి రోజుకి 1,25,000 నష్టం చేస్తున్నాడు ఈ డిఎం గారు. కార్మికులతో కలిసి మాట్లాడటంలే, అసలు సమస్యలు ఏమున్నాయని అడగటంలే. ఏ డిఎం వచ్చినా కార్మికులు నైట్ డ్యూటీలకు వస్తుంటే ఈ రెస్ట్ రూమ్ లో కొనుక్కునేవాళ్ళు. ఆ రెస్ట్ రూమ్ లో దయచేసి మీరైనా చూడండి ఆ బెడ్లు ఎట్లున్నాయో. మహిళలకి రెస్ట్ రూమ్ ఉంది, ఆ రెస్ట్ రూమ్ పైన ఉరస్తుంది, కనీసం శుభ్రం చేసే అంత ఆలోచన కూడా రాదు డిఎం గారికి. కార్మికులు బాగలేదంటే కూడా నేను డైరెక్ట్ లెటర్ ఇవ్వను అంటాడు. అంతా నేనే బాసుననే ఈ డిపోని నాశనం చేసేదానికే ఉన్నాడే కానీ కార్మికులు చిత్తశుద్ధి, కార్మికులు బాధల్ని ఏ డిఎం అయినా ఎవరైనా ఎండి గారే చెప్పున్నాడు, కార్మికులు ఆరోగ్యంగా ఉంటేనే ఆర్టీసీ బాగుంటుంది, వాళ్ళు బాగుగా చూసుకున్న తర్వాతనే మనం బళ్ళు తిప్పగలుగుతాం, వాళ్ళు చూసుకోలేకపోతే బళ్ళు తిప్పలేమని చెప్పి ఎండి గారి ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా నాకు పై వాళ్ళు చెప్పినారు, నేను ఈ విధంగానే ఉంటా, నాకు పై వాళ్ళు చెప్పినారు, నేను ఇట్నే చేస్తా. దయచేసి కండక్టర్ డ్రైవర్లు షార్ట్ అంటున్నావు, నువ్వు షార్ట్ కాదు కదా, మా కుదులు మేము తిప్పుతాం బస్సులో, ఈ డిపోని ఆదాయంలో తెచ్చి చూపిస్తాం. నువ్వు మమ్మల్ని, మేము 180 మంది ఉండే సభ్యులను విస్మరించి నువ్వు ఎంతో మంది ఉన్న వాళ్ళని పక్కన పెట్టుకొని చేర్చాలంటే ఈ డిపో నష్టాలకు తీసుకుపోయి మూత వేయాలని నీ కోరికను నెరవేర్చుకోవాలనుకుంటున్నావు. ఏడుండేటువంటి ఈ నాలుగు పక్కల ఉండేటువంటి మండలాల్లో ఉండే ప్రజలు ఒప్పుకోరు నువ్వు చేసేదానికి. బస్సులన్నింటినీ తిప్పి కార్మికుల ఆరోగ్యాలు కూడా మీరే చూడాలని, ఆ రెస్ట్ రూములు బాగుపరచాలని, సెక్యూరిటీ రూమ్ కాడ నుంచి మీరు పనులు చేసుకోండి, మాకేమీ అభ్యంతరం లే. కాకపోతే ఆఫీస్కి చాలా మంది వస్తుంటారు, చాలా రకాలుగా వస్తుంటారు, మాట్లాడుకోవాలంటే మాకు ఆడ మాట్లాడేదానికి మీతో మేము డిస్కస్ చేసేదానికి మాకు ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి మీరు ఆఫీస్కి పోండి, ఆఫీసులో వస్తాం, మాట్లాడతాం, మా బాధలు ఏదైనా ఉంటే చెప్పుకుంటాం. అవన్నిటిని పరిష్కరించాలని మీరు ఇట్లాంటి మొండి వైఖరిని విడనాడి కార్మికుల శ్రేయస్సు కోరుకుంటారని ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు కూడా ఇదే విధంగా 11 గంటలకి ధర్నా కార్యక్రమం ఉంటుంది. ఇంకా భారీ ఎత్తున వచ్చి ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ.
ఈ గేటు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడంలో కారణం ఏంటంటే, యాజమాన్య మొండి వైఖరి, డిపోలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల మీద ఏ విధమైన స్పందన లేకుండా వాళ్ళని ఆందోళనకు గురి చేస్తూ ఈరోజు డిపోలో విధులు నిర్వర్తిస్తున్నాం మేము. కాబట్టి వీటికి ఎర్ర బ్యాడ్జీల రూపంగా నిరసన తెలియజేశాం, మెమరాండాలు ఎన్నో సమర్పించాం, అయినా కానీ స్పందన లేదు. ఈరోజు ఎక్స్ప్రెస్ తిరుగుతున్న కండక్టర్లు కానీ డ్రైవర్లు కానీ ఆర్డినరీ డ్యూటీలు చేస్తూ పీపీసీల పేరుతో ముందస్తు సమాచారం లేకుండా డిపోకు వచ్చి సర్వీసు ఈరోజు ఉంది అని వచ్చి ఆర్డినరీ సర్వీస్కి పోవడము చాలా దారుణంగా ఉంది. ఈ విధానాన్ని డిఎం గారికి ఎన్నోసార్లు మేము విన్నవించుకున్న ఆయన పరిస్థితిలో మార్పు లేదు. అదేవిధంగా 281 పరిస్థితిలో ఈరోజు ఒక వర్కర్కి బాగలేదు అని అంటే ఆయనకి ఎందుకు బాగలేదు, ఏంది విషయం తెలియకుండా ఏమో మీ బాధలు మీరు పడండి, మాకైతే బండి ఆగకూడదు, మీకైతే ఆబ్సెంట్ వేస్తాం అనే నెపంతో ఈరోజు డిపోలో ఉద్యోగులు ఆందోళనకు గురవుతున్నారు.
అన్న చెప్పనా? అన్న చెప్పనా? డిపో దాకా వచ్చిన వస్తాం అన్న. వస్తాను.
ఈ విధానాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ద్వారా అయినా మీలో మార్పు వస్తుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీకి ధన్యవాదాలు.
విధానాల పట్ల డిఎం గారికి ఎన్నో మాటలు మెమరాండం ఇవ్వటం జరిగింది. కానీ డిఎం గారు స్పందించటం లేదు. ఇకనైనా డిఎం గారు ప్రవర్తన మంచిగా మారాలని కోరుకుంటూ మన యూనియన్ తరపున వాళ్ళకి మనం అప్పీల్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా అప్పీలే చేస్తున్నాం. మనం ఏమి ధర్నాకి పెట్టినా కూడా డిఎం గారికి ఎన్నో మాటలు అప్పీల్ చేసుకుంటున్నాము. వారు మన వాళ్ళని పట్టించుకోవటం లేదు. ఏకపక్ష నిర్ణయాలు, వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది విడనాడి మనతో చర్చలకి రమ్మని పిలిచి మన న్యాయమైన కోరికలు, మనమేమి గొంతమ్మ కోరికలు పిఆర్సీ చేయమనో ఇంకొకటి చేయమనో ఇంకొకటి చేయమనో డిఎం గారిని మనం కోరటం లేదు. అయా, మన ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన 2 రోజులు లీవు, అలాగే మహిళలకు ఇవ్వాల్సిన 3 రోజులు లీవు, అలాగే సర్వీసులన్నీ రోడ్డు మీద తిరిగేట్టుగా చేయాలని ఆయనకి ఎన్నో మాటలు మనం విన్నవించుకున్నాము. కానీ ఎందుకో సార్ గారు మన మీద కక్షపూరితంగా కక్ష సాధిస్తున్నారు. ఇది మంచి మన మీద సాధిస్తే సాధించినారు. రోడ్డు పైన జనాలు అల్లాడుతున్నారు. నెల్లూరులో నిన్న 5 గంటల నుంచి రాత్రి 7:30 దాకా ఎక్స్ప్రెస్ సర్వీసులు లేక ఎంతో మంది గూడూరుకు వచ్చి లాస్ట్ ట్రిప్ నేను 7:30కి లాస్ట్ గూడూరులో బస్సు తీస్తే 85 మందితో నేను కోటకు ప్రయాణం చేయటం జరిగింది. రాత్రి నేను డ్రైవర్గా 5:15 కోట గూడూరు చేస్తే 85 మంది వచ్చారు. ఆ ట్రిప్పులో అసలు నాకు బండి ఖాళీగా వస్తుంది. ఏమయ్యా ఏమంటే, ఏమయ్యా నెల్లూరులో 5 గంటల నుంచి బస్సు లేదు, మీరు ఏం చేస్తున్నారు, వాకాడులో డిపో ఉందా లేదా అనే విధంగా ప్రయాణికులు కండక్టర్ల మీద, డ్రైవర్ల మీద తగువుకొచ్చే గలాటకు వచ్చే స్థాయికి మన గౌరవనీయులు డిపో మేనేజర్ గారు తీసుకొస్తున్నారంటే ఈ రోజు ఎంత దారుణంగా వాకాడు డిపో ఒకప్పట్లో ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ 1 డిపో ఈ రోజు ఎలా ఉందా అని స్వామి చెప్పుకుంటే ఒకప్పట్లో బదారి పెట్టిన బలుపులాగున్న డిపో ఇప్పుడు బర్రికి పట్టిన జోరీగల్లాగా ఉందని మనవి చేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇకనైనా డిఎం గారికి మంచి మనసు కోరాలని, మంచి మనసుతో మనల్ని ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.